హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP Constable Aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో జాబ్ వచ్చినట్టు, కానిస్టేబుల్ జాబ్ వచ్చినట్టు ఎలా తెలుస్తుంది, ఎలా check చేసుకోవాలి, ఓకేనా? మీకు జాబ్ వచ్చినట్టు ఎలా తెలుస్తుంది అనేది క్లియర్గా మన యొక్క వీడియోలో క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. మరి ఇంకా రిజల్ట్ గురించి మనం చూసినట్లయితే మనకు మరికొంత సమయం మాత్రమే మనకు ఉంది. ఆ యొక్క సమయం కూడా దగ్గరనే పడింది ఫ్రెండ్స్. మరి ఇంకా చూసినట్లయితే మనకు provisional selection list, merit list యొక్క డిఫరెంట్ ఏంటి, ఆ రెండింటికి తేడా ఏంటి, అదేవిధంగా జాబ్ వచ్చినట్టు ఎలా తెలుస్తుంది, ఎక్కడ check చేసుకోవాలి అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. చాలామంది అభ్యర్థులు అయితే ఒక టెన్షన్తో, ఒత్తిడితో అయితే గత 2 రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. నిన్న రావాల్సిన రిజల్ట్ ఈ రోజు మనకు ఆ యొక్క రిజల్ట్ అయితే రాబోతుంది. మరి క్లియర్గా చూసినట్లయితే మిత్రులారా, మీకు జాబ్ వచ్చినట్టు ఎలా తెలుస్తుంది అని అంటే చూసినట్లయితే ముందుగా మెరిట్ లిస్ట్ అండి. మెరిట్ లిస్ట్ అంటే ఏమిటంటే ఎవరైతే ఎగ్జామ్ రాశారో, ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు వారి కేటగిరీలో కనీస క్వాలిఫై మార్కులు 60, 70, 80, ఓకేనా? ఆ విధంగా క్వాలిఫై అయిన వచ్చిన ప్రతి అభ్యర్థి యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, ఓకేనా, డిఓబి, కేటగిరీ, జెండరు, ఏ కోట, ఏ రిజర్వేషన్ చెందుతారు, అదేవిధంగా వారి యొక్క లోకల్ డిస్ట్రిక్ట్ ఏంటి, వాళ్ళ యొక్క స్కోర్ ఏంటి అనేది కూడా కంప్లీట్గా ఇవ్వడం జరుగుతుంది. మనకు ఇప్పుడు 6100లో సివిల్ అండ్ ఏపీఎస్పి రెండు రకాల పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇందులో సివిల్కి సంబంధించి మెరిట్ లిస్ట్ ఉంటుంది, ఏపీఎస్పికి సంబంధించి మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. ఎందుకని అంటే చూడండి, సివిల్కి సంబంధించి రెండు ఈవెంట్స్ క్వాలిఫై అయిన ప్రతి అభ్యర్థి యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, ఓకేనా, కేటగిరీ, జెండర్ అన్నీ కూడా కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఒక నేమ్ మాత్రం ఉండదు మెరిట్ లిస్ట్లో, ఓన్లీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, ఓకేనా? సివిల్కి సంబంధించి, ఏపీఎస్పికి సంబంధించి. ఏపీఎస్పీ ఏంటంటే 3 ఈవెంట్స్ క్వాలిఫై అయిన ప్రతి అభ్యర్థి యొక్క మార్క్స్, అదేవిధంగా 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి ఎగ్జామ్లో హాఫ్ చేయగా మొత్తం కూడా టోటల్ వచ్చిన స్కోర్ అంతా కూడా వాళ్ళ యొక్క ఏపీఎస్పీలో ఉండడం జరుగుతుంది. కొంతమంది సివిల్లో కూడా 3 ఈవెంట్స్ చేసిన అభ్యర్థులు కూడా ఇందులో కూడా ఉండడం జరుగుతుందండి. ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. సరే, ఏది ఏమైనప్పటికీ మెరిట్ లిస్ట్ అంటే ఎగ్జామ్ రాసి వారి కేటగిరీలో క్వాలిఫై అయిన ప్రతి అభ్యర్థి యొక్క స్కోర్ అనేది, ప్రతి అభ్యర్థి యొక్క డీటెయిల్స్ అయితే అందులో ఉండడం జరుగుతుంది. అది మెరిట్ లిస్ట్, దానికి అర్థం, ఓకేనా? మరి ఈ యొక్క మేము మాకు జాబ్ వచ్చినట్టు ఎలా తెలుస్తుంది, ఏ లిస్ట్లో ఉంటుంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మీకు జాబ్ వచ్చినట్టు 6100 కానిస్టేబుల్ అభ్యర్థుల యొక్క నేమ్స్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో, 6100 ఎవరైతే ఉంటారో వారి యొక్క నేమ్స్ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా, height, score, category, gender, DOB, complete details అన్నీ కూడా మనకు ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్లో ఉంటుంది. ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అంటే జాబ్ వచ్చిన వాళ్ళు, జాబ్ వచ్చిన అభ్యర్థులు, ఈ విషయాన్ని జాబ్ సాధించిన అభ్యర్థులు అని చక్కగా మనం అర్థం చేసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? మరి క్లియర్గా చూసినట్లయితే సేమ్ యాజ్ it ఈస్గా అందులో ఎలా ఉందో అదే విధంగా ఉంటుంది. కానీ అక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది మెరిట్ లిస్ట్లో. ఇక్కడైతే ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్లో కేవలం మనకు రిజిస్ట్రేషన్ నెంబర్తో పాటు నేమ్ కూడా ఉంటుంది, DOB, category, general reservation, non creamy layer, creamy layer అని కంప్లీట్గా height, score, local district complete details ఉంటుంది. ఏ కేటగిరీకి మీరు ఏ కోటా కిందికి సెలెక్ట్ అయ్యారనేది కూడా కంప్లీట్గా ఉండడం జరుగుతుంది. మీ కేటగిరీ క్లియర్గా ఉంటుంది. మీ జిల్లాలో మీ కేటగిరీలో మీరు సెలెక్ట్ అయింది. ఒక్కోసారి మీ ఎక్కువ స్కోర్ చేసినట్లయితే అభ్యర్థులు ఓపెన్ కేటగిరీలో ఓసీ కిందికి వచ్చే అవకాశం ఉంటుంది. అభ్యర్థులు అక్కడ గమనించాలి. మీ నేమ్ మీ కేటగిరీలో లేదని మీరు టెన్షన్ పడద్దు. ఫస్ట్ టైం అభ్యర్థులు అయితే చాలా టెన్షన్కు గురి అవుతారు. ఎందుకంటే నా నేమ్ నా కేటగిరీలో లేదనుకుంటారు. మీరు అప్పుడు ఎక్కువ స్కోర్ చేసినట్లయితే మీరు ఓపెన్లో ఓసీ కేటగిరీలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు అక్కడ గమనించాలి ఆ పాయింట్. ఓకేనా? టెన్షన్ పడద్దు. ఫస్ట్ టైం రాసిన అభ్యర్థులకైతే కొద్దిగా తెలియదు. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క వీడియో ద్వారా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరి ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మనకైతే ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టుకు మెరిట్ లిస్టుకు డిఫరెంట్ అయితే ఏంటంటే ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మరికొంత సమయం మాత్రమే ఉంది ఈ యొక్క తుది జాబితా రిలీజ్ కావడానికి. టెన్షన్ పడద్దు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు పడ్డ కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం వస్తుంది, విజయం సాధిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? 6100 కానిస్టేబుల్ అభ్యర్థులందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఓకేనా? ఇది friends. Thank you friends, thank you so much.